హాయ్ అండి, good evening, welcome to grandma channel. హాలిడేస్కి చెల్లెళ్ళు వచ్చారండి. అయితే పానీపూరి చేయమన్నారు, అందుకని పానీపూరి చేస్తున్నా ఇవాళ వీడియో. ఫస్ట్గా నేను పచ్చిమిర్చి, అల్లం, పుదీనా, కొత్తిమీర తీసుకొని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని మిక్సీలో గ్రైండ్ చేశాను పేస్ట్ లాగా. అది పానీపూరి వాటర్ అనమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని బౌల్లోకి తీసుకొని మిక్సీ అది మన బౌల్లోకి తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీ ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఎంత కావాలో వాటర్ యాడ్ చేసుకుందాం. కొంచెం సాల్ట్, అలాగే లెమన్ కూడా యాడ్ చేద్దామండి. ఇలా మనం ఇంట్లోనే ఇలా చేసుకుంటే చాలా హెల్దీ కూడా అండి. ఇప్పుడైతే పానీపూరి వాటర్ అయితే రెడీ అయిపోయింది. అంటే లెమన్ కూడా ఎంత కావాలో అది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు చాలామంది పానీపూరిలోకి బఠానీ కర్రీ లేకపోతే అలా వండుతారు కదా, నేనైతే పొటాటో తీసుకున్నాను, నాకు అవైలబుల్గా ఉన్నాయి. సో ఆనియన్, గ్రీన్ చిల్లీ ఇవన్నీ కట్ చేసుకొని వేసేస్తున్నాను. పొటాటో కూడా తీసి ఒక 5 తీసుకున్నానండి. 5 తీసుకొని బాయిల్ చేసి వాటిని కట్ చేసి పెట్టుకున్నా. బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు జీలకర్ర, కొంచెం ఆవాలు బాగా దగ్గరగా ఫ్రై చేయాలండి, వేగనివ్వాలి. ఇప్పుడు కొంచెం టర్మరిక్ పౌడర్, పసుపు యాడ్ చేద్దాం. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని మనం బాయిల్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్, ఆ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, కర్రీ అయితే ఇలా రెడీ అయింది. ఇప్పుడు కొంచెం చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుందాం. కొంచెం కారం అనేది నేను కొంచెం తక్కువ వేసానండి. అంటే పానీపూరి మీరు ఇలా కిట్ తీసుకున్నారనుకోండి, దాంట్లో మసాలా వస్తుంది. అది స్పైసీ ఒకటి, స్వీట్ కూడా ఉంది కదండి, స్వీట్ కూడా ఇచ్చాడనమాట. మేము కొంచెం స్పైసీ లాస్ట్లో దీంట్లో యాడ్ చేసాము. చాలా చాలా బాగుంది కర్రీ అయితే.
మొత్తం ఒక్క 5 మినిట్స్ బాగా దగ్గరగా మగ్గనివ్వాలి. అంటే ముందలే మనం బాయిల్ చేసేసుకున్నాం కదా పొటాటో, కొంచెం ఫాస్ట్గానే అయిపోతుంది. అది చెప్పే కదండి, పానీపూరిలో ఇచ్చిన మసాలాని కర్రీలో యాడ్ చేసేసి కావాల్సినంత వాటర్ యాడ్ చేసేసుకుందాం. ఎంతో టేస్టీగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా కొరియాండర్ అయితే యాడ్ చేసేసి ఒక 5 మినిట్స్ చెప్పే కదండి, ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, దగ్గరగా అవనివ్వాలి. సో కర్రీ అండ్ వాటర్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకున్నాం, పానీపూరి కూడా ఫ్రై చేసేసుకున్నాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మేము కొంచెం కారపూస అయితే తీసుకున్నామండి, బాగుంటుంది కదా టేస్ట్ అని. సో చూడండి కర్రీ అయితే ఎంత బాగుందో. ఇప్పుడు ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని, అలాగే కారపూస యాడ్ చేసుకొని, పానీ వాటర్ కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
పానీపూరి అయితే బాగా వచ్చిందండి, చాలా బాగుంది. కర్రీ కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకొకటి పెట్టుకుంటాను చూడండి.
మీరు కూడా.
Please like, share and subscribe my channel. మీరు ఇలా చేసి మీ పిల్లలకు పెట్టండి, చాలా బాగుంది. Thanks for watching.